అందుకని ఎంతమంది కాంట్రాక్టర్లు చేసి మీడియా వాళ్ళంతా రేపు చూస్తా, కాంట్రాక్టర్ పెద్దగా వస్తుంది, వీళ్ళు ఏం రాదు. పత్రికలు గోరంతలు కొండంతలు చేస్తాయి, కొండలు గోరు కొండలు దాచేస్తాయి. అందుకని వీళ్ళు ఏం చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే చలపతిరావు గారు చెప్పారు, father of Indian journalism, father of Indian ఏం చెప్పారంటే freedom of press is freedom of owner of printing machine. Satyendra అన్నది every printing machine owner is land mafia, sand mafia, mine mafia, wine mafia. వాళ్ళదే నడుస్తుంది. Nobody writes editorials. ఏ సంపాదన రాయడు. ఎవ్రీబడి రైట్స్ ప్రొప్రైటోరియల్స్ అన్నాడు. యజమాని అభిప్రాయం రాస్తాడు. వాళ్ళు రాజకీయ పార్టీలకు అడుగులకు మళ్ళీ తుంటుంటారు ప్రొప్రైటర్లు. అందుకని ప్రజలు నమ్ముకుందాం, ప్రజలు నమ్ముకుందాం. ఇటువంటి వాళ్ళని తీసుకుపోదాం. ఇగో నేను 40 లక్షలు తీసుకొని ఏం చేస్తున్నారు చూపిస్తూనే ఉండు, ఏడుస్తూనే ఉండు, అందరూ ఏడుస్తున్నారు, ఎవరు కాలు మొక్కుతున్నారు. ఇంత దరిద్రమా? ఇంత కాలు మొక్కినా ఏ పేపర్ మనసు కరగదు, రాజకీయ నాయకుల మనసు కరగదు, ఎవరికి కరగదు. అందరం క్లెప్టోక్రసీలో బాగా అయిపోయినాము. నాకైతే రేపు నేను జర్నలిస్ట్ అని చెప్పుకోవాలంటే సిగ్గు అవుతుంది. నేను చెప్పుకోను జర్నలిస్ట్, నేను చెప్తాను. అందుకని మిత్రులారా, మనం ప్రజలందరినీ సమాయత్తం చేద్దాం. ఇగో ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, గద్దర్ ఉద్యమ కళాకారుల వేదిక యాదగిరి, డోలక్ యాదగిరి అందరూ ఉన్నారు, విమలక్క శిష్యులు ఉన్నారు ఇక్కడ అంతా. మళ్ళీ వీళ్ళని తీసుకొద్దాం, విమలక్క నాయకత్వంలో, యాదగిరి నాయకత్వంలో తీసుకొచ్చి పాటలు పాడుకుంటే ఊళ్ళు తిరుగుదాం. అప్పుడు ఏమైతే చూద్దాము. మేము మీ వెంట నడవడానికి అందరికీ సిద్ధంగా ఉన్నాము. అమ్మ మీరేం భయపడకండి, ఏడవకండి మీరు, మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ అందరు మీకు సిద్ధంగా ఉన్నారు. పోరాటాలు చేద్దాము. మీరు ఎటుకు పోతాడికి మమ్మల్ని ఏడ పెడతారో చూద్దాం, జైలు తీసుకుపోతారా నరకం తీసుకుపోతారో చూద్దాం. అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మాటిస్తున్నా. నమస్కారం.